గంగాధర్ అయితే తన కూతుర్ని కలవడం కోసం వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఇంతలో వాళ్ళ నాన్న వచ్చాడని చెప్పగానే శుభ్ర అయితే వాళ్ళ నాన్నని కలవడం కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అలా రాగానే గంగాధర్ అయితే తన కూతుర్ని చూసి చాలా ఆనందంతో ఉప్పొంగిపోయి గంగాధర్ కూడా తన కూతురు దగ్గరకు వెళ్ళి అమ్మ శుభ్ర శుభ్ర అంటూ తనని దగ్గరకు వెళ్ళి కౌగిలించుకుంటాడు. ఇక శుభ్ర కూడా నాన్న అంటూ తనని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇక వెంటనే గంగాధర్ ఇలా తన దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ శుభ్ర ఎలా ఉన్నావమ్మా అంటూ మళ్ళీ కౌగిలించుకుంటాడు. కౌగిలించుకోవటంతో అక్కడ ఉన్న శుభ్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న ఎలా ఉన్నావు నాన్న, బాగున్నావా నాన్న, ఏమైంది నాన్న, ఇన్నాళ్ళు ఏమైపోయావు నాన్న అంటూ శుభ్ర అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏం కాదమ్మా, నేను ఇక్కడే ఉన్నా, ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళను అంటూ శుభ్రతో చెబుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శుభ్ర అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో గంగ అయితే పైన బాల్కనీలో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు గంగాధర్ ఇక్కడెందుకు వచ్చాడు, గంగాధర్ ఇక్కడికి వచ్చి ఏం చేయాలనుకుంటున్నాడు అని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గంగాధర్ అయితే తన కూతుర్ని చూసి చాలా ఏడుస్తూ ఉంటాడు. అమ్మ ఇన్నాళ్ళు నిన్ను ఒంటరిని చేశాను, నన్ను క్షమించు, ఇక మీద నువ్వెప్పుడు ఒంటరివి కాదు, నీకు నేనున్నాను అని చెప్పి తనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే అలా బాల్కనీలో నిలబడి ఉండగా అటువైపుగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పని మనిషి వచ్చి అడ్డగా చీరను వేసేయటంతో గంగ వాళ్ళిద్దరిని చూడలేక అక్కడే అలా ఉండిపోతుంది. ఇక శుభ్ర అయితే నాన్న ఏమైపోయావు నాన్న, నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఎన్ని రోజులు ఏం జరిగిందో చెబుతాను వినండి నాన్న అంటూ అతనైతే అన్నీ కూడా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే మళ్ళీ శుభ్రాని దగ్గరకు తీసుకొని కౌగలించుకొని నువ్వు చాలా మంచిదానివమ్మ, గొప్పదానివి అంటూ శుభ్రాని పొగుడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శుభ్ర అయితే చాలా సంతోషిస్తుంది. ఇక శుభ్ర వాళ్ళ నాన్న దగ్గర అవటంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న గంగ కూడా గంగాధర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంట్లో గంగ అయితే ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. పడిపోవటంతో అక్కడ ఉన్న శరత్ అయితే గంగని దగ్గరకు తీసుకొని హలో జాహ్నవి, ఏమైంది జాహ్నవి, ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు, ఇంత పరధ్యానంలో ఉన్నావేంటి జాను, అసలు ఏమైంది జాను, నాకు నిజం చెప్పు, హెల్త్ ఏమైనా బాగోలేదా అని చెప్పి తన భుజం మీద చేతులు వేసి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అటుగా గంగాధర్ వస్తాడు. గంగాధర్ వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగాధర్ అయితే అక్కడ ఉన్న శరత్ని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగని పట్టుకొని శరత్ అయితే చెప్పు జాను, నీకేమైంది, హెల్త్ అంతా ఓకేనా, అసలు ఏమైంది నాకు చెప్పు జాను, నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు జాను, చెప్పు జాను ప్లీజ్, నీకేమైంది, నువ్వు అంతా ఓకే కదా, బాగానే ఉన్నావు కదా అంటూ మొత్తం అంతా ఒంటి మీద చెయ్యి వేసి చెక్ చేస్తూ ఉంటాడు. అది చూసి గంగాధర్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please subscribe our channel.